జై శ్రీమన్నారాయణ. చాలామంది వచ్చేసి చేతబడులు అంటూ ఉంటారు, చెడు ప్రయోగాలు అంటారు, వశీకరణాలు అంటూ ఉంటారు. ఇదంటే ఏంటి అని చాలా మందికి తెలియదు. అదేవిధంగా వచ్చేసేసి వీటి ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఇది నిజంగా మనుషులపైన ప్రయోగం జరుగుతుందా, జరిగిన తర్వాత అది నిజంగానే మనిషిని చంపబడుతుందా, అదేవిధంగా ఒకరి మనసులను మార్చగలుగుతుందా, వాళ్ళ కోరికలు తీర్చగలుగుతుందా? చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. వీటికి చాలా మందికి చాలా సంశయాలు ఉన్నాయి, వాటి కోసం తెలుసుకున్నాము. chethabadi వేరు, చెడు ప్రయోగం వేరు. ఇది పూర్వం మంచి చేయడానికి ఉపయోగించేటటువంటి వారు, కళ్ళు లేని వారు కళ్ళు తెప్పించడానికి, కాళ్ళు లేని వాళ్ళు కాళ్ళు తెప్పించడానికి, ఇల్లు వదిలి బయట ఎవరైతే వెళ్ళి ఉంటారో దూర ప్రాంతాలకి, అప్పుడు కాంటాక్ట్స్ ఉండేటివి కాదు కదండి. అందుకోసం అంజన శాస్త్ర ఇట్లన్నీ ఉపయోగించి చూసేటటువంటి వాళ్ళు, వాళ్ళు అక్కడ ఏదైనా కానీ కష్టంలో ఉంటే కనుక ఆ కష్టాన్ని తీర్చేటందుకు ఇక్కడి నుంచి ప్రయోగాలు చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళకి సుఖంగా ఉండటానికి ఏదైనా కానీ శక్తిని ఆవహించుకోవడానికి, అంటే గ్రామాలలో ఏదైనా కానీ ఇప్పుడు పూర్వం రాక్షసులు సంచరించేటటువంటి వారు, భూతాలు సంచరించేటటువంటి వాళ్ళు, శక్తులు సంచరించేటటువంటివి, ఇటువంటి వాటి నుంచి సమాజాన్ని కాపాడటానికి కానీ మంచి చేసుకోవడానికి ఉపయోగించేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ చెడుకు చేస్తూ ఉన్నారు. chethabadi వేరు, చెడు ప్రయోగం వేరు. chethabadi అంటే ప్రాణాన్ని తీసేస్తుంది, చెడు ప్రయోగాలు అంటే కనుక మనిషిని సర్వనాశనం చేసేసేస్తుంది. అదేవిధంగా ఈ చేతబడిలో ఎక్కడ పుట్టాయంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి ద్వాపరయుగంలో పుట్టినటువంటి విద్య ఇది. ఆ భూలోకంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అస్సాం రాష్ట్రంలో మయాంగ్ అనే ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో ఇప్పటికి కూడా అక్కడ చేతబడులు చేస్తూనే ఉన్నారు. అంటే పూర్వం నుంచి వారికి ఇప్పుడు మనం ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యాపారాలు చేస్తూ ఉంటాం, వ్యవసాయం చేస్తూ ఉంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో రాణిస్తూ ఉంటాము. కానీ అక్కడ వాళ్ళకి అదే వృత్తి, వాళ్ళు ఈ చేతబడులు చేస్తూనే ఉంటారు. పూర్వం నుంచి అక్కడ పుట్టినటువంటి chethabadi ఇది అనేక విధాలుగా వచ్చేసేసి దేశ నలువైపులా వచ్చేసి ఇది సంచారం జరిగి ఉంది. దీంట్లో అనేక ప్రయోగాలు ఉన్నాయన్నమాట. కుట్టి చేతనని ఒకటి ఉంది, చండీ ప్రయోగం ఉంది, బాణామతి ఉంది, హఠయోగి ఉంది, ఇంకా అనేక అనేక ప్రయోగ రూపంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క జీవన శైలి విధానాన్ని బట్టి అక్కడ దొరికేటటువంటి వనమూలికలు బట్టి ఈ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ చెడు ప్రయోగాలు అనేటువంటివి చాలా కిరాతకమైనటువంటివి, అవి ప్రాణాన్ని అనేది నశింపజేసేసేస్తాయన్నమాట. వీటికి ఏం చేస్తారంటే కనుక ఒక్కొక్కరు ఒక పద్ధతిలో చేస్తారు. కొందరు మంత్ర సాధనలో చేస్తారు, కొందరు తంత్ర సాధనలో చేస్తారు, కొందరు యంత్ర సాధనలో చేస్తారు, కొందరు కేవలం వచ్చేసేసి ఆ భయాత్మకంగానే మనుషుల్ని చంపుతూ ఉంటారు. అంటే ఏంటంటే కనుక ఇవి చాలా వరకు శ్మశాన వాటికల్లో చేస్తూ ఉంటారు, మనుషులు తిరిగాడినటువంటి ప్రదేశాల్లో చేస్తూ ఉంటారు. అమావాస్య రోజుల పూట కానీ, ఇట్లా తిథులు బాగలేనటువంటి గడియలలో కానీ, ఊరికి దూరాన ఉన్నటువంటి ప్రదేశాలలో వాళ్ళు అనేక విధాలుగా చాలా ఘోరాత్మకంగా చాలా హింసాత్మకంగా చేస్తూ ఉంటారు అనమాట. ఒక వ్యక్తిని చంప హక్కు ఎవరికీ లేదు, కానీ ఈ చేతబడులు చేసి చంపేస్తా ఉన్నారు. మంచి చేసేటటువంటి వాళ్ళకన్నా చెడు చేసేటటువంటి వాళ్ళు ఎక్కువ అయిపోయారు. అలా ఎవరు చేసినా కానీ ఏడు తరాలు ఇబ్బంది పడతారు, చేయని వాళ్ళు, చేపించుకున్నటువంటి వాళ్ళు.
ఈ జీవితం అనేది భగవంతుడు మనకి ఎన్నో జన్మలు పుణ్యం చేస్తే లభించినటువంటి జన్మ. ఈ జన్మాన్ని ఎవరు వ్యర్థం చేపించుకోకూడదు. ఈ chethabadi జరిగితే కనుక జరిగేటటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయనేది నేను చెప్తానండి. మీరు సాధారణంగా బాగా బ్రతుకుతునేటటువంటి వాళ్ళు అప్పుల పాలు అయిపోతారు. ఇంట్లో కలిసి ఉన్నటువంటి అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, బిడ్డలు, అల్లుళ్ళు, కోడళ్ళు, ఎవరైనా కానీ కుటుంబంలో ఉన్నటువంటి బంధవ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒకరికి ఒకరికి మధ్య తేడాలు వచ్చేస్తాయి, భావాలు వచ్చేసేస్తాయి. ఒకరిని చూస్తే ఒకరికి కాదు, శత్రుత్వాలు పెరిగిపోతాయి అన్నమాట. ఇంకొంతమందికి ఆ అనారోగ్య సమస్యలు సడన్గా అనారోగ్య సమస్య వచ్చేసేస్తుంది. హాస్పిటల్కి వెళ్తే ఏమీ ఉండదు, కానీ ప్రతి అమావాస్యకి పౌర్ణమికి వీళ్ళకి మధ్యలో చెడు రోజుల్లో కూడా అనేది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. రథ ప్రమాదాలు ఎక్కువ జరిగిపోతూ ఉంటాయి. వాహనాల్లో పోయిన వాళ్ళకి యాక్సిడెంట్లు జరిగిపోయేసి జీవితంలో ప్రాణం మీదకి తెచ్చుకునేసేస్తారు. కొంతమంది ప్రాణాలే కోల్పోతూ ఉంటారు ఇటువంటివి అనుకోకుండా జరిగిన. ఇంకొంతమందికి సక్సెస్లో ఉన్న వాళ్ళు సడన్గా ఫెయిల్యూర్ అయిపోయినా, వాళ్ళు గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు కింద పడిపోయినా, వ్యాపారంలో బాగా జరిగేటటువంటి వ్యాపారం అనేది ఆ కింద వరకు పడిపోయేసేసేసేసి ఉండేసేసేసి నష్టాలలోకి వచ్చేసేసి, లాభంలో ఉన్న వాళ్ళు నష్టాలలోకి వచ్చేసేసి, చెప్పిన మాట వినకుండా పిల్లలు తల్లిదండ్రుల్ని హింసించేసేటటువంటిది, అతి కోపము, అతి ఆవేశం వచ్చేసేస్తుంది. సరిగా భగవంతుని పూజలు కూడా చేసుకోలేరు, వారు ఏకాగ్రతగా ఎక్కడా ఉండలేరు, ఏ పని చేయడానికి వాళ్ళకి మనసు రాదు. ఏ మంచి చెప్పినా కానీ లేండి వారు చెడుగానే భావిస్తూ ఉంటారు. చెడు ప్రయోగాలు అనేటివి చాలా దురాత్మకమైనది. నాలుక రుచి తెలియదు, కంటికి సరిగా నిద్ర పట్టదు. మనిషి అనేవాడు బాగా లావుగా ఉన్నటువంటి వ్యక్తి కూడా చాలా సన్నగా అయిపోతూ ఉంటాడు. వారికి ముఖంలో అనేది జీవకళ అనేటటువంటిది ఉండదన్నమాట. వాళ్ళ జీవితంలో ఏ మంచి పని చేస్తా ఉన్నా కానీ లేండి వారు అది నలుగురికి చెడుగానే కనిపిస్తూ ఉంటుంది. వారు చేసేటటువంటి పనికి అనేది ఫలితం దొరకదన్నమాట. బ్రతికున్న శవంలాగా అయిపోతుంది వాళ్ళ పరిస్థితి. ఎందుకు బ్రతికున్నామా అనిపిస్తుంది. వాళ్ళంతకు వాళ్ళే కూడా ఇంకా ఆత్మహత్య చేసుకునేదానికి కూడా చేస్తూ ఉంటారనమాట. ఈ chethabadi అనేది చాలా ప్రమాదకరమైనటువంటి. మీ ఇంట్లో కూడా ఇటువంటి లక్షణాలు ఏదైనా ఉంటే కనుక మీరు గ్రహించుకొని ఎవరైనా గురువుని కలిసి మీకు జరిగినటువంటి ప్రయోగాల నుంచి మీరు బయటపడండి. ఇంకొకటి ఏంటంటే కనుక chethabadi లోపల చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక మీద చేస్తారు. ఒకరు ఆస్తిని కాదేయాలని చేస్తాడు, ఒకడు వచ్చేసేసి స్త్రీని వచ్చేసేసి లోబరుచుకోవాలని చేస్తాడు, ఒకడు ఒకరు రక్తంలో పుట్టినటువంటి నవమాసాలు పేగుబంధంలో అమ్మకి జన్మనిచ్చినటువంటి పిల్లలు విడిపోవాలని చూస్తారు. దుర్బుద్ధితో చేసేటటువంటి వాళ్ళు ఈ చేతబళ్ళు అనమాట. అవి ప్రాణం మీదకి అనేది హరింపజేస్తాయి. ఎవరైతే ప్రాణం క్రితలు తీయాలనుకుంటారో వారికి చేపించిన వాళ్ళకి నష్టమే, చేయించుకున్న వాళ్ళకి కూడా నష్టమే. ఇది ఎంతో పవిత్రంగా చేసేటటువంటిది. ఇది చెడుకు ఉపయోగించకూడదు. చెడుకు చేపించుకున్న వాళ్ళు కూడా దీనివల్ల ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు ఉన్నారు. వారు ఒకసారి కళ్ళు తెరుచుకొని మీ జీవితంలో సాధారణ సంఘటనల కన్నా అసాధారణమైనటువంటివి జరిగి మీ జీవితంలో అనేది మీ నోటి మాట పడిపోయినా కానీలే, మీ కంటి చూపు పడిపోయినా కానీలే, కాళ్ళు చేయి పడిపోయినా కానీలే, అనారోగ్యంగా కింద పడిపోయినా కానీలే, జీవితంలో బాగా బ్రతుకుతూ అనేది ఒక్కసారిగా వచ్చేసి చీకట్లేక జీవితం వెళ్ళిపోయేసేసి అష్ట కష్టాలు పడిపోయేసేసి అన్ని సాధారణంగా ఉండేటివి అసాధారణం అయిపోయేసేసి కంట్లో నీళ్లు తెప్పించేసేసి దుఃఖితులు అయిపోయేసేసేసి ఇంక వేరే మార్గం ఏవైతే ఉండదో అన్ని విధాలుగా దెబ్బలు తినేసింటారో వీటిని చేతబళ్ళు అనమా అంటారనమాట. వీటి వల్ల ప్రాణాలు కూడా కోల్పోతారండి. వీటిని చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఈ చేతబళ్ళు జరిగితే కనుక వాటికి ప్రాణాలు కోల్పోతారు, వాటికి తిరుగు ఉండదన్నమాట. వీటి నివారణ అనేది నేను చెప్తాను. అదేవిధంగా చెడు ప్రయోగాల కోసం చెప్తానండి. చెడు ప్రయోగం ఏంటంటే కనుక ఈ వశీకరణ చేయడం కానీ, లేకపోతే కనుక బాగా బ్రతికేటటువంటి వాళ్ళని వ్యాపారాల్లో మంచిగా రాణించేటటువంటి వాళ్ళని చెడగొట్టేయడము, జీవితంలో మంచిగా ఎదిగేటటువంటి వాళ్ళని కిందకి లాగేటటువంటిది. ఈ సమాజంలో ఒకడు బాగుపడతా అంటే ఇంకొకటి చూడలేడు కలికాలంలో. ఇట్లాంటి వాళ్ళని చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. చెడు ప్రయోగం ఏంటి ఏంటనమాట, వాళ్ళ ప్రమేయం లేకుండా వారిని మనం దగ్గరికి రప్పించుకునేసేసేసి, అంటే వారి వస్తువుల ద్వారా వారి మనసుని ఆధీనంలోకి మన ఆధీనంలోకి తెచ్చుకొని మనకు అనుసంధానంగా మనం ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసేటట్టు చేసుకునేటువంటి చెడు ప్రయోగాలు ఉంటాయన్నమాట. అవి కొంతమంది కొంతమంది చెడు చేసేదానికి చేసేస్తూ ఉంటారు. కొంతమంది వశీకరణాలు చేసుకొని స్త్రీ పురుష వశీకరణాలు చేసుకొని వాళ్ళ కోరికలు కామవాంఛలు తీర్చుకునేదానికి కలియుగంలో అంత దుష్పరిణామాలకి చేపించుకుంటా ఉన్నారు. కొంతమంది వచ్చేసేసి ఆస్తుల కోసం అని చెప్పేసి అంతస్తుల కోసం అని చెప్పేసి చేసుకుంటా ఉన్నారు. కొంతమంది జీవితంలో వచ్చేసేసేసి అనేక పరమైనటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాల నుంచి బయటపడాలని చేపించుకుంటా ఉన్నారు. ఇంకొంతమంది వచ్చేసేసి ఆ ఒకరిని సంహరించడానికి అంత వాళ్ళని సొంత వాళ్ళు అయినప్పటికీ వాళ్ళని సంహరించకూడదని చెప్పేసేసేసి అని వారు దెబ్బ కొట్టాలి, వారిని నిలబెట్టకూడదు, వారి జీవితంలో వారు సకలము పోగొట్టుకోవాలనుకునేటువంటి వారు ఈ ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది వచ్చేసేసి నరదిష్టి నరఘోష వాళ్ళకి తగిలి వారి జీవితంలో పతనం అయిపోయేదానికి చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. చెడు ప్రయోగం అనేది ప్రాణాన్ని తీయదు కానీ వాళ్ళు అన్ని విధాలుగా నష్టపరుస్తుంది, కష్టపరుస్తుంది, వారి జీవితంలో వెలుగు లేకుండా చేస్తుంది, వారు ఏం చేసినా కానీ ఫెయిల్యూర్ అయ్యేటట్టు చేస్తుంది, వారి గుర్తింపు లేకుండా చేసి వారు ఎందుకు పనికిరాని దద్దమ్మలాగా చేసేసేస్తుంది. అట్లాంటి దాన్ని ఇది చెడు ప్రయోగం మనం అంటామన్నమాట. ఇంకొకటి chethabadi అనేటటువంటిది ఏంటంటే కనుక chethabadi అనేది మనిషి ప్రాణాన్ని హరింపజేసేసేస్తుంది. ఈ చెడు ప్రయోగాలు జరిగిన, ఈ చేతబడులు జరిగిన, ఈ వశీకరణాలు జరిగిన, తంత్రయంత్ర మాంత్రిక పూజలు ఏవైనా మీ ఇళ్లలో మీ పైన ప్రయోగాలు జరిగి ఉన్నా కానివ్వండి, మీకు ఒకటే తెలుస్తుంది, మీ నాలుక ఫస్ట్ రుచి కోల్పోతుంది, మీ ముఖంలో అనేది కళ మారిపోతుంది, మీ ప్రవర్తన అనేది పూర్తిగా మారిపోతుంది, అతి కోపం అతి ఆవేశం వస్తుంది, బ్రతకాలనే ఆశ అనేది ఉండదు, జీవితంలో దెబ్బ మీద దెబ్బ పడిపోతూ ఉంటాయి. ఇటువంటప్పుడు మీరు కళ్ళు తెరుచుకోవాలి. మీకు అప్పుడు దాకా మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు శత్రువులు అయిపోతూ ఉంటారు. ఇటువంటి నేను చెప్పినటువంటి లక్షణాలు ఏదైనా ఉంటే మీరు గ్రహించుకోవాలి. ఇది అనేది ఎంతో ఆ దుర్బుద్ధితో చేస్తారు, చేయకూడనటువంటి వాళ్ళు చేస్తారు, ఎన్నో బలులు ఇచ్చి చేస్తారు. వాటికి ఎంతో తంత్ర పూజలు ఉంటాయన్నమాట. వాటి వల్ల ఎంతో ఎఫెక్ట్ అయిపోయేసి మీ జీవితాన్ని కూడా బలిని తీసేస్తాయి. అట్లాంటివి వాటి నుంచి మీరు రక్షించుకోవాలనుకుంటే కనుక ఇవి సాత్వికంగా కూడా ఈ పూజల్ని చేపించుకొని వీటి నుంచి విముక్తి కలగచ్చు. మేము దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది చేసి భగవంతుని యొక్క ఉపాసనతో ఆ విష్ణుమూర్తి దీక్షలో లక్ష్మీ నరసింహస్వామి పూజలో ఈ వైష్ణవ రూపంలో ఆ భగవంతుని పూజ చేయడం జరుగుతుంది అనమాట. వాటిని గోపూజ ఆచరించి భగవంతుని పూజ ఆచరించి యంత్రసిద్ధి చేయించి వాళ్ళకి మంత్రసిద్ధి చేసి వాళ్ళకి మంత్రోపదేశం అనేది చేయించి వారి జీవితంలో వారికి గురు దివ్య ఆకర్షణ శక్తిని ప్రసాదించి వారికి ఉన్నటువంటి చెడు దృష్టి అదేవిధంగా నరదృష్టి నరఘోష తీపిచ్చి వాళ్ళు ఇకపైన చేసినటువంటి గతంలో జరిగినటువంటి చేతబడుల నుంచి వీళ్ళకి విముక్తి కలిగించి వాళ్ళు ఏవైతే కనుక ఈ చెడు ప్రయోగాలు చేసి ఉన్నారో ఆ చెడు ప్రయోగాల నుంచి ఆ భూతప్రేత పిశాచాలని దూరం చేసి ఆ వ్యక్తులు వీరి మీద వారి ప్రభావం పడకుండా వాటిని రక్షణ కవచ వేస్తారండి. ఆ దానిని ఈ యొక్క పూజ అనేది ఎంతో సాత్వికంగా జరుగుతుంది. వారి పేరు పైన గోసేవ దాన ధర్మం జరుగుతుంది. ఎంతో పవిత్రంగా చేయడం అనే పూజ అన్నమాట. ఇది ఎవరైనా చేయించుకోవాలి. మీ జీవితంలో ఏదైనా ఇబ్బందిగాన జరిగి మీరు అనేక ఇబ్బందులు పడి మీ జీవితంలో అష్ట కష్టాలు పడి ఉండాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ సాత్వికంగా ఈ పూజల నుంచి విముక్తి కలగాలి, దైవత్వాన్ని దగ్గర కావాలి, ఇకపైన ఇంకెవరు శత్రువులు ఉండకూడదు అనుకునేటటువంటి వాళ్ళు ఈ పూజను చేపించుకోగలరు. ఇది ఎంతో ధార్మికంగా ఉంటుంది. అటువంటి వారు ఎవరైనా ఉంటే మాకు సంప్రదించగలరండి. మేము ఎవరికి చెడు చేయము, చెడు చేసినటువంటి వాళ్ళని కేవలం కాపాడుతామండి. ఇది వైష్ణవ పద్ధతిలో వైష్ణవ సాంప్రదాయంలో వారికి ఒక వెలుగుని వారి జీవితంలో అంధకారం నుంచి వెలుగుని తీసుకొని వచ్చేటందుకు చేస్తామండి. మీరు మీ జీవితంలో ఏదైనా కోల్పోయి ఉంటే ప్రాణం కోల్పోయినటువంటి వారికి తెలుసు ప్రాణం విలువ, డబ్బు కోల్పోయిన వాళ్ళకి తెలుసు డబ్బు విలువ, పేరు కోల్పోయిన వాళ్ళకి తెలుసు పేరు విలువ, మనుషులు కోల్పోయిన వాళ్ళకి తెలుసు మనుషుల విలువ, జీవితం కోల్పోయిన వారికి తెలుసు జీవితం విలువ. ఇట్లా చేతబడులు అనేటివి అనేక విధాలుగా దెబ్బతీసేసి ఉంటాయి. వాటి నుంచి మీ ప్రాణాలను మీరు రక్షించుకోవడానికి, అదేవిధంగా మీ కుటుంబ ప్రాణాలను మీరు రక్షించుకోవడానికి ఆ భగవంతుడి సేవ ఏదైతే ఉందో ఆ నారాయణ సేవ చేస్తూ ఆ వైష్ణవ మత సాంప్రదాయంలో మీరు భగవంతుని మంత్రోపదేశ దీక్ష తీసుకొని ఆ భగవంతుడి హోమ ద్వారా మీకున్నటువంటి కర్మల్ని దోషాలని తొలగింపచేసి మీకు మూడు నదులు నదీ నదీ తీర స్నానాన్ని అంటే ఆ మూడు నదులు జలం తెప్పించి మీకు స్నానం ఆచరించి గోమాత పాదపూజ చేపించి మీకు గోదానం కానీ లేకపోతే గోపూజ కానీ లేకపోతే మీకు వచ్చేసేసి ఈ యొక్క గోవుకు సంబంధించినటువంటి కొన్ని వైదికాలు ఉన్నాయండి. అదేవిధంగా వచ్చేసేసి వాటి తరపున కానీ లేకపోతే గరక స్తంభం వేపించన్నా కానీ లేండి, ఈ పూజలు హోమాలు యజ్ఞాలు అన్నీ చేపించిన తర్వాత మంత్రోపదేశం ఇచ్చి మీకు ఒక దీక్ష ఇచ్చి ఏ విధంగా బ్రతకాలి ఎలా బ్రతుక్కోవాలనేది ఆ మంత్రోపదేశం చేసి మీకు ఇచ్చిన తర్వాత మీకు శత్రువులు పీడితాలు అనేటువంటి ఉండదు, నరదృష్టి అనేది ఉండదు. మీ జీవితంలో ఎక్కడికో ఎదుగుతారు, కింద ఉన్న వాళ్ళు మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీకు ఎటువంటి దోషాలు దరిద్రాలు లేకుండా మీకు జరిగినటువంటి కష్ట నష్ట బాధల నుంచి మీకు విముక్తి కలిగి మీరు సంతోష సుఖజీవనంలో ఉంటారు.
గోమాత సేవ జరుగుతుంది, విష్ణుదేవుడి సేవ జరుగుతుంది, దాన ధర్మము జరుగుతుంది, భగవంతుడికి ఆ యొక్క సేవ అనేది జరుగుతుంది. మీకున్నటువంటి ఈ యొక్క దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నుంచి భగవంతుడిది ఉన్నటువంటి కొన్ని పూజల్లో వైష్ణవ సాంప్రదాయంలో మీకు ఎన్నో దోషాలు, ఈ దురదృష్టాలు, ఈ చేతబడుల నుంచి ఆ రాక్షస సంహారణ అనేది ఆ పూజ రూపంలో అనేది యజ్ఞ రూపంలో ఆ కర్మలన్నీ దహించుకుపోతాయి, మీ జీవితంలో వెలుగు వస్తాయి. ఈ విధంగా మీరు అనేది నివృత్తి అనేది చేపించుకోవచ్చు అండి. ఎంత ధర్మ కార్యక్రమము ఇది అనేది ధర్మం కోసం చేసేటటువంటిది, కేవలం దుడ్డు కోసం చేసేటటువంటి కాదు. ఇది యోగ్యం కూడా ఉండాలి వీటి చేపించుకోవాలన్నా కానీలేండి. మీ జీవితంలో ఏదైనా అంధకారం ఉండి ఈ విధంగా chethabadi లేదని జరిగింటే మీరు గ్రహించుకోగలరు. మీరు ధర్మ మార్గంలో వాటిని ఎటువంటి చెడు కర్మ దోషంలో రూపం కాకుండా, రౌద్రంగా కాకుండా మీరు సాత్వికంగా తీపించుకోండి. మీ పిల్లల పిల్లలకి రేపు నాడు చెడు ప్రభావం ఎప్పుడూ పడకూడదు వాళ్ళపైన. మీ తల్లిదండ్రులు చేసినటువంటి పాపకర్మాలు కూడా పిల్లలకు తగ్గుతాయి. జీవితంలో వాళ్ళు వృద్ధికి రాలేరు, ఎన్నో సమస్యల్లో ఉంటారు, చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. కాబట్టి మీరు సాత్వికంగా మీరు ముందరికి వెళ్ళాలండి. భగవంతుని అనుగ్రహ ఆశీర్వాదం అందరికీ ఉండాలి. ఎవరి జీవితంలో ఎవరు చెడగొట్టకూడదు, ఒకరొకరు ద్రోహం మోసం చేయకూడదు. నీ వల్ల ఎవరు పైకి రాకపోయినా పర్వాలేదు, నీ వల్ల ఎవరు చెడకూడదు అనే సిద్ధాంతాన్ని అందరూ పెట్టుకొని మానవులు చాలా తక్కువ మాట్లాడాలి. అసలు కలియుగంలో అనేది శత్రువులు అనేది పెట్టుకోకూడదు, ఎవరితో టచ్అప్ అనేది చేసుకోకూడదు. నీ పని ఎంతవరకు నువ్వు అంతవరకు పోవాలి, అందరితో మంచిగా ఉండాలి. బ్రతికినన్ని రోజులు భగవంతుని సేవా కార్యక్రమం చేసుకోవాలి. ఇక్కడ మంచి చెప్పినా చెడు వస్తుంది. ఇక్కడ ధర్మాన్ని నమ్మేటటువంటి వాళ్ళు చాలా తక్కువ, ఇరవై శాతమే, ఎనభై శాతం అధర్మంలో పోయేటటువంటి వాళ్ళే. కాబట్టి మీ పిల్లల్ని సన్మార్గంలో నడిపించుకోండి, శత్రువులు లేకుండా ఉండండి. ఇట్లా ఏదైనా చెడు ప్రయోగాలు ఏదైనా చేయించుకుంటే జీవితంలో కొంతమంది డబ్బు తీసుకొని మోసం చేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు. వీటి వల్ల ప్రాణాలను కోల్పోతే మీ జీవితం అనేది అస్తవ్యస్తం అయిపోతుంది. జాగ్రత్తగా బ్రతుక్కోవాలి. ఈ కలియుగంలో అసలు శత్రువు జోలికి వెళ్ళకూడదు. మీరందరూ కూడా వీటిని గ్రహించగలరు. గ్రహించుకొని మీకు ఏదైనా దోషం ఉంటే పరిహారం చేసుకొని మీ జీవితంలో సుఖమయంగా ఉండగలరండి. జై శ్రీమన్నారాయణ. సర్వే జన లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షత రక్షత. గురుభ్యో నమః. గోవిందః.